పార్టీని కాపాడుకుంటున్నారు, వారికి మనం గౌరవం కల్పించాలని చెప్పాను. నాకు పరిపూర్ణమైన విశ్వాసం ఉన్నది, వచ్చే 3-4 నెలల్లో ప్రభుత్వంలో ఇందిరా గారికి సముచితమైన గౌరవం లభిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేస్తాను. ఎవరికి కూడా ఏ రకమైన అనుమానం ఉండవలసిన అవసరం లేదు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ఒకటే పార్టీలో పనిచేశాం. దాదాపు 15 సంవత్సరాలు కలిసి ఉన్నాం. నేనంటే వారు బాగా గౌరవిస్తారు, వారంటే కూడా నాకు చాలా గౌరవం. మా మధ్య ఉన్న స్నేహంతోనే వారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని ఆహ్వానించారు. అన్నా, మీరు ఆ పార్టీలో ఉండి ఏం చేస్తారు? మీరు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మీకు గౌరవం ఉంటుంది, మీ నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకోవడానికి నేను అన్ని రకాలుగా సహకరిస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మీదట ఈ నియోజకవర్గ అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా పట్టించుకోని పరిస్థితుల్లో నష్టపోయిన పరిస్థితులు కూడా గమనించి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ఇందిరా గారి భాగస్వామ్యంతో ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోనే నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎన్నికల సందర్భంగా, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు, ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు నేను గ్రామాల్లో అనేక హామీలు ఇచ్చాను. నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పాను. నేనైతే గెలిచాను, కానీ ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది, ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఇవన్నీ గమనించే ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే నేను పార్టీ మారడం జరిగింది తప్ప వేరే ఆలోచన నాకు ఏమీ లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. మన నియోజకవర్గంలో ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలియంది కాదు. మన నియోజకవర్గంలో గతంలో ఉన్న నాయకుల యొక్క పనితీరు కూడా మీకు తెలియంది కాదు. నేను కాంగ్రెస్ పార్టీలోకి మారిన తర్వాత నా మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు, నా మీద తీవ్రమైన దాడి జరుగుతున్నది. కానీ నేను ఒక్కటే ఒక్క మాట, మా ఇందిరా గారు మా చెల్లె ఏమనుకోకపోతే నేను ఒకే ఒక్క మాట చెప్పాలని అనుకుంటున్నాను. సభ్యత లేని వాళ్ళు, సంస్కారం లేని వాళ్ళు, కాస్తంత కూడా సిగ్గు లేని వాళ్ళు చెల్లె ఈ దుర్మార్గుడు మా పార్టీలోకి వద్దని అడ్డుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతున్నాను. అదే కడియం శ్రీహరి పార్టీలోకి వస్తానంటే నేను నా బిడ్డ ఇంటికి వెళ్ళి కలిస్తే నిండు మనసుతో మమ్మల్ని స్వాగతం పలికింది ఇందిరాగాంధీ అని చెప్పి. దీన్ని బట్టి అర్థమవుతున్నారు, సిగ్గులేని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్ని పార్టీలు తిరిగినాం, ఢిల్లీ దాకా పోయినాం, హైదరాబాద్ దాకా పోయినాం, కలిసిన ప్రతి వాడిని కాళ్ళు పట్టుకున్నాం. కానీ ఎవరు కూడా దగ్గర రానివ్వలే, ఎవరు కూడా దగ్గరికి రానివ్వలే. నువ్వు వద్దురా, నీ చరిత్ర మంచిగా లేదు, నువ్వు చరిత్రహీనుడివి, నువ్వు నీచునివి, నువ్వు దుర్మార్గుడివి, నువ్వు చివరికి దళిత బిడ్డలనే దళిత బంధు ద్వారా వందలాది మంది దగ్గర కోట్ల రూపాయలు తీసుకొని వాళ్ళని అప్పుల పాలు చేసిన దుర్మార్గుడి నువ్వు వద్దురా అని చెప్పి మెడలు బట్టి గెంటేసే ప్రయత్నం పరిస్థితి వచ్చింది. ఇవాళ వారు మాట్లాడుతున్నారు, వారు చాలా మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. కానీ నేను ఆ స్థాయికి దిగజారి మాట్లాడదలుచుకోవాలని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఏ ముఖం పెట్టుకొని మళ్ళా కేసీఆర్ దగ్గరికి పోయినావు నువ్వు? కేసీఆర్ వీడు పరమ చర్మ, వీడు పరమ చండాలుడు, వీడు పరమ దుర్మార్గుడు, వీడు నీకు టికెట్ ఇయ్యలేదు కదా, నిన్ను ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేసిండు కదా, నీకు అన్ని రకాల అవమానాలు జరిగాయి నువ్వే చెప్పుకున్నావు కదా, బయటికి వచ్చి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి పోతానని చెప్పుకున్నావు కదా, మళ్ళీ ఇప్పుడు నీకు సిగ్గు లేదు, తీసుకున్నాడు కూడా సిగ్గు లేదు, ఎట్లా నువ్వు ఆ పార్టీకి పోయినావో నాకు అర్థం కావడం లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. ఇక ప్రెస్ మీట్ చెప్పి దోతి దులుపుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాడు. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని నియోజకవర్గంలో విపరీతమైన జనతా పార్టీ వస్తున్నది. భారతీయ జనతా పార్టీ దూకుడు పెంచింది. దేశంలో మళ్ళా నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అవుతారని వాళ్ళు కలలు కంటున్నారు. అది జరిగే ప్రసక్తి లేదు. కానీ మనం జాగ్రత్తగా ఉంది. 10 ఏళ్ల పాలనలో ఏ ఒక్కరూ క్షేమంగా లేరు. దళితులు క్షేమంగా లేరు, ముస్లిమ్స్ క్షేమంగా లేరు, క్రిస్టియన్స్ క్షేమంగా లేరు, బీసీలు క్షేమంగా లేరు, మహిళలకు భద్రత లేదు. ఏ ఒక్కరికి కూడా బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో భద్రత లేదు అని చెప్పి ఈ సందర్భంగా బీజేపీ పార్టీ వాళ్ళు ఒక మాట అంటున్నారు. మళ్ళీ బీజేపీ ప్రభుత్వం వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్ ఎత్తివేస్తామని చెప్తున్నారు. రిజర్వేషన్ కనుక ఎత్తివేస్తే మన బ్రతుకులు ఏమైపోతాయో ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఒకవైపు కులాల మధ్యన చిచ్చుపెట్టి మత విద్వేషాలను రెచ్చగొట్టి భారతీయ జనతా పార్టీ రాజకీయ పబ్బం నడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు.